హలో అండి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే చేసుకుందాం అండి. అది కూడా టేస్టీగా ఉండే మసాలా వేసుకొని వంకాయ కర్రీ అయితే చేసుకుందాం అండి. బగారా రైస్‌కి, చపాతీకి, రైస్‌లోకి దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ. ఇది స్మెల్ అయితే కనుక మన ఈది చివరి వరకు వస్తుంది, అంత బాగుంటుంది. దీని ప్రాసెస్ ఏంటో కనుక ఇప్పుడైతే మీకు చెప్తాను. చాలా సింపుల్ రెసిపీ. ఇక్కడైతే కనుక నేను ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నా, వెల్లుల్లిపాయలు, నువ్వులు, ఏడుశనగ గుళ్ళు తీసుకున్నా. వెల్లుల్లిపాయలు తప్పించి ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకొని ఈ విధంగా పక్కన అన్నది పెట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే చికెన్ మసాలా అన్నది నేను వేసాను. మెయిన్ ఈ కర్రీకి ఇదే టేస్ట్ అండి. ఇగో ఈ విధంగా అన్నీ మిక్సీ ఆడుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అవి కొంచెం కొత్తిమీర, ఒక 4 పచ్చిమిరపకాయలు ఇవి కూడా మెత్తగా మిక్సీ ఆడేసుకోవాలి. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. చూసారా ఈ విధంగా. ఇక్కడ నేనైతే కనుక వంకాయ ముక్కలు అన్నది ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి కండర రాకుండా. ఈ లోపల ఇక్కడ మనకైతే కనుక ఆయిల్ అన్నది మరిగిపోయింది. ఇక్కడైతే మనం ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అదైతే వేసేసుకొని ఒక్కసారి ఆయిల్ అంతా పైకి తేలేలాగా బాగా మగబెట్టేసుకోవాలి. చూసారా ఈ విధంగా కలర్ కొంచెం చేంజ్ అయింది ఇక్కడ చూసారా. ఇలా వేపేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు మనం సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల ఇక్కడ అన్నది మనకు వంకాయ నల్లగా అవ్వలేదు, కండ్ర అన్నది రాలేదు. వంకాయలు ఎప్పుడైనా సరే సాల్ట్ వేసుకుంటే మనకైతే కనుక కండ్ర రాకుండా బాగుంటుంది. చూసారా ఇక్కడైతే నేను వంకాయ ముక్కలు వేపుతున్నప్పుడే కొంచెం సాల్ట్ అన్నది వేసాను. ఎందుకంటే చేదు ఉన్నది ఉంటే కనుక వంకాయలో పోతుంది, అండ్ తర్వాత వంకాయ కూడా త్వరగా మగ్గిపోతుంది. అది తర్వాత వంకాయ కొంచెం కండ్ర రాకుండా కూడా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అన్నది మగ్గబెట్టుకొని కొంతసేపు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా ఇలా 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఆయిల్ అంతా ఇలా చుట్టునొచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలా నూరుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా వంకాయ ముక్కలకి ఈ విధంగా పట్టాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే కనుక ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఈ వంకాయ ముక్కలు మసాలాలో మగ్గనివ్వాలి. చూసారా ఇలా 5 నిమిషాల తర్వాత మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఈ టీ గ్లాస్తో ఒక 3 గ్లాసులు వాటర్ అన్నది వేసాను నేను. చూసారు కదా, చిన్న గ్లాస్ తోటి ఒక 3 గ్లాసులు వాటర్ వేసి పైన ఇక్కడ చికెన్ మసాలా ప్యాకెట్ అన్నది వేసా. 5 రూపీస్ ఉంటాయి కదండి చికెన్ మసాలా ప్యాకెట్, అదైతే వేసాను. మేము గరం మసాలా తినాం కాబట్టి ఇక్కడ నేను చికెన్ మసాలా అన్నది వేసుకున్నా. కావాలంటే ఈ ప్లేస్లో మీరు గరం మసాలా అన్నా కూడా వేసుకోవచ్చు.
తర్వాత ఒక్కసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్, చాలా సింపుల్ రెసిపీ. పైన ఒక్కసారి కరివేపాకు, కొత్తిమీర, నా దగ్గర కొత్తిమీర కొంచెమే ఉంది, నేను ఆల్రెడీ వేసాను కాబట్టి పైన కరివేపాకు అన్నది వేసుకున్నా. ఈ కరివేపాకు పైన వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.